భోగి మంటలు ముగ్గుల వెనుక ప్రధానంగా దక్షిణాయానికి వీడుకోలు, ఉత్తరాయానికి స్వాగతం. అలాగే చెడును వదిలి మంచిని ఆశించడం. Hi, hello, welcome back to our channel. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. భోగి రోజు అంటేనే చలితో నిండిన తెల్లవారుజాము, ఇంటి ముందు వెలిగే భోగి మంట. ఈ వాతావరణం మనసుకి ఎంతో సంతోషం ఇస్తుంది కదా. భోగి మంట వేస్తూ ఆ మంటలో పాత వస్తువులు వేస్తాం కదా, అది కేవలం సాంప్రదాయం కాదు, మనలో ఉన్న పాత ఆలోచనలు, నెగటివిటీని వదిలేయాలని ఒక చిన్న గుర్తు లాంటిది. సంస్కృతంలోని భుగ్ సుఖం నుండి ఈ భోగి వచ్చింది. గోదాదేవి శ్రీరంగనాథుడిలో లీనమైన రోజుగా, సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించే ముందు రోజుగా ఈ భోగిని మనం జరుపుకుంటాము. ఈ భోగికి నేను భోగి థీమ్ కనిపించేలాగా పెద్ద ముగ్గేం కాదు కానీ సింపుల్గా ఒక చిన్న ముగ్గు వేసా. తర్వాత అమ్మ గొబ్బెమ్మలు చేయడం మొదలుపెట్టింది. ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పసుపు, కుంకుమ, గరికపోసలు, పిండి కూరతో అలంకరించింది. తరువాత నేను ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ నవధాన్యాలు, పువ్వులు వేశాను. ఈ నవధాన్యాలు పూర్వకాలం నుండి సంపదకి గుర్తు. రైతులు పండించిన ధాన్యాన్ని గొబ్బెమ్మలకి సమర్పించి మంచి వర్షాలు, మంచి పంటలు రావాలని కోరుకునే మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేసే ఒక గొప్ప ఆచారం. గొబ్బెమ్మలు పెట్టడం పూర్తయ్యాక ఇంటి ముందు నిలబడి చూస్తే మనసంతా ఆనందంతో నిండిపోయింది. కానీ అంతలోనే ఎక్కడి నుంచో కొన్ని కోతులు వచ్చాయి, ముగ్గుని అంతా చెరిపేశాయి. ఫస్ట్ నాకు చాలా కోపం వచ్చింది, కానీ అమ్మ పండుగ రోజున కోపం వద్దు అని నవ్వింది. ఆ కోతుల చిలిపితనం చూసి నాకు కూడా చాలా నవ్వొచ్చింది. పండుగ రోజు ఇలా చిన్న చిన్న అల్లరి కూడా ఆనందంగానే అనిపిస్తుంది కదా. నాకు తెలిసి ఈ భోగి రోజున అందరింట్లో చిక్కుడుగాయ కర్రీయే ఉంటుంది. భోగి మంటలు ఏ విధంగా పాతది పోయి కొత్తది రావాలి అన్నట్టు చిక్కుడుకాయ ఈ కాలంలో పండే సీజనల్ కూర కావడంతో కొత్తది అని భావించి ఈ భోగి రోజున ఇది వండడం మన సాంప్రదాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సంస్కృతిని మనమే కాపాడుకుందాం. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.